Budget ఒక కోటి మాత్రమే, కానీ వసూలు వంద కోట్లు. అంతా కృష్ణ మాయ. ఇప్పుడు కనీవిని ఎరుగని రీతిలో గుజరాతీ సినీ పరిశ్రమలో ఒక రికార్డు నమోదవుతుంది. ఈ రోజుల్లో సినిమా ఆడటానికి ప్రామాణికతలు ఏమిటంటే, మొదటగా కథాబలం గురించి నిపుణులు మాట్లాడుతున్నారు. స్టార్ పవర్ ని లీడ్ చేసేది కథాబలం మాత్రమే. మంచి కథ, కథనం, దానికి తగ్గ పాత్రలు కుదిరితే, ఎమోషన్స్ పండితే, మంచి సంగీతం జోడిస్తే ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మాయాజాలం సృష్టిస్తుంది. కనీవిని ఎరుగని రీతిలో గుజరాతీ పరిశ్రమలో ఒక రికార్డు నమోదవుతుంది. గుజరాతీ సినిమా లాలో కృష్ణ సదా నేడు గుజరాతీ చరిత్రలో అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా నిలిచింది. లాలో సినిమా మూడు ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిన విడుదలైన చాల్ జీవి లయే సినిమా సాధించిన యాభై కోట్ల వసూలు రికార్డును బ్రేక్ చేసింది. లాలో గుజరాతీలో బాక్సాఫీస్ వద్ద యాభై రెండు కోట్ల రికార్డును అధిగమించింది. గుజరాతీ బాక్సాఫీస్ వద్ద లాలో సినిమా వసూలు వరుస క్రమాన్ని పరిశీలిస్తే మొదటి వారంలో కేవలం ముప్పై ఐదు లక్షలు మాత్రమే ఆర్జించగా, రెండవ వారంలో అరవై ఐదు లక్షలు వసూలు చేసింది. మూడవ వారంలో ఒక కోటి కంటే ఎక్కువ సంపాదించింది. నాలుగవ వారంలో పది కోట్లు వసూలైంది. ఐదవ వారాలలో సినిమా మరో రికార్డును బద్దలు కొట్టి నలభై కోట్లు ఆర్జించింది. కేవలం రెండు రోజు ఏడు రోజుల్లో నలభై కోట్లు. ఇది నిజంగా హిందీ సినిమా వసూల కంటే ఎక్కువ. అంటే సినిమా మూడు వారాలలో నెమ్మదిగా కొనసాగిన నాలుగో వారం తర్వాత కృష్ణుడి ఆశీస్సులు పొంది కోట్లు కోట్లాదిగా ట్రేడ్ విశ్లేషిస్తుంది. ఐదు వారాల్లో యాభై రెండు కోట్లగా కోట్లు పైగా వసూలు చేసింది. లాలో కృష్ణ సదా గుజరాత్ లో అత్యధిక వసూలు సాధించిన చిత్రంగా నిలిచింది. ఇప్పుడు ఏడో వారంలో డెబ్బై కోట్లు వసూలు చేసిందని కథనాలు వచ్చాయి. ఆ తర్వాత కూడా అన్స్టాపబుల్ గా ముందుకు సాగుతుంది. ఇది నెమ్మదిగా వసూళ్లను పెంచుకుంటూ వంద కోట్ల వసూలు దిశగా సాగుతుందని గుజరాతీ మీడియా కథనాలు ప్రచురించింది. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి L G entertainment.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.